రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి స్వగృహంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమృత్ రెండు పాయింట్ సున్నా పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల నిధులు విడుదల చేస్తే అందులో నుండి మన షాద్ నగర్ పట్టణానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న డీకే అరుణకు కనీస సమాచారం ఇవ్వకుండా, ఎంపీ పర్మిషన్ లేకుండా ఆమెను పిలవాలని సోయ లేకుండా ప్రభుత్వం పనిచేస్తుందని, గత పది సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇరవై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు షాద్ నగర్ మున్సిపాలిటీకి నిధులు మంజూరయ్యాయని, కేంద్ర ప్రభుత్వ నిధులకు శంకుస్థాపనలు చేయడమే తప్పితే ఒక ఎంపీగా కార్యక్రమాలకు పిలవకుండా చాలా శోచనీయమని, దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, ఇప్పటికే కలెక్టర్ కు ఫిర్యాదు చేశామని, మున్సిపల్ కమిషనర్ పై ప్రివిలేజ్ మోషన్ ద్వారా ముందుకు వెళ్తామని భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది చందే మహేందర్ రెడ్డి, చెట్ల వెంకటేష్, మల్చలం మురళి, మోహన్ నాయక్, వంశీకృష్ణ, మఠం ఋషికేష్, సుధాకర్, ఇస్నాథి శ్రీనివాస్, మహేష్, గణేష్, మల్లారెడ్డి, భాస్కర్ తదితరులు ఉన్నారు.
కానీ శంకుస్థాపన కానీ చేయాలి అనేది ఆ ప్రోటోకాల్ యొక్క విషయం ఇవాళ మున్సిపల్ సిబ్బందికి తెలియకపోవడం శోచనీయం. ఏ ప్రతిపాదన అయినా సరే ఆ రైల్వే క్రాసింగ్ సంబంధించిన ప్రతిపాదన యొక్క ఎస్టిమేషన్ తర్వాత యాభై శాతం నిధులు కేంద్రము, యాభై శాతం నిధులు రాష్ట్రము భరిస్తుంది. గత ప్రభుత్వం చేసిన ఎస్టిమేషన్ డెబ్బై కోట్లకు డెబ్బై ఐదు కోట్లకు సవరించిన అంచనాల ప్రకారం ఒక అంచనా వచ్చిన తర్వాత అది కాంట్రాక్టరు పనులు ప్రారంభించిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏడాది పూర్తయిన తర్వాత ఒక సంవత్సరం కాలం ఇచ్చిండ్రు ప్రతిపక్షాలు సక్రమంగా పనిచేసి ప్రజల యొక్క మన్నన పొందడానికి. ఏడాది తర్వాత ప్రతిపక్షాలు తమ బాధ్యతతో ప్రభుత్వం యొక్క తప్పొప్పులని వారి దృష్టికి తీసుకుపోయే విధంగా ఉండాలని నిర్మాణాత్మకమైన వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిమ్మల్ని ఈరోజు ఇక్కడ ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, నిన్న జరిగిన ఏదైతే శంకుస్థాపన మున్సిపాలిటీలో మంచినీటి సరఫరా కోసం ఉద్దేశించిన ట్యాంక్కి అంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తున్న కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధి అయిన పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారిని కానీ ఆహ్వానించాలి అని మున్సిపల్ కమిషనర్కి కానీ ఇక్కడున్న అధికార పార్టీ నాయకులకు కానీ తెలియకపోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కోసం చేస్తున్నామనే నాయకులు ఇక ముందు ముందైనా సరే రాజకీయాలకు అతీతంగా మన యొక్క పట్టణము, మన యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆలోచించాలి తప్ప
హలో
కొబ్బరికాయలు కొట్టుకుంటా పోయి మేమే అభివృద్ధి చేస్తున్నామని చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టించడం మానేయండి అని చెప్పి చెప్తా ఉన్నాను.
చెప్పు చెప్పు.
ఈ యొక్క సంఘటనకు సంబంధించి ప్రివిలేజ్ మోషన్ని ఆమె మూవ్ చేస్తూ ఉందని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. లగచర్ల ఘటనలో ఓటమి చెందిన తర్వాత, వెనుకడుగు వేసిన తర్వాత అరుణమ్మని ఎక్కడికక్కడ తొక్కేయాలి, ఆమెను అభివృద్ధి కార్యక్రమాలు కూడా పిలవద్దు, ఆమె ఉనికి లేకుండా చేయాలనే ఒక కుట్రతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాలను ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడున్న మున్సిపల్ సిబ్బంది కానీ చేస్తున్నారని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇలా భావిస్తూ ఉంది. ఇవాళ లగచర్ల ఘటనలో ఆమె వీరోచితంగా పోరాడిన తర్వాత ఇలా రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి భూసేకరణ ఆగి వెనక్కి చేయడం అందరం గమనిస్తూ ఉన్నాం. అలాంటిది ఇక ముందు ముందు కూడా ఆమెకి మద్దతుగా ప్రజలున్నారు. భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా ఆమెకు మద్దతుగా ఉంది. ఇక ముందు ఆమెని అవమానించడం కానీ విస్మరించడం కానీ చేస్తే తీవ్రమైన ప్రతిఘటన ఉంటుందని చెప్పి సందర్భంగా మీ ద్వారా ఇలా ప్రజలకు చెప్పదలుచుగా ఉన్నాం.
నిన్న
ఆమె దృష్టికి వస్తే ఆమె ఫోన్ చేస్తే ఏం చెప్తాడంటే కమిషనరు, అమ్మ చిన్న చిన్న రెండు లక్షలు మూడు లక్షల పనులు ఉన్నాయి, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలని మేము చెప్పలేదు అని చెప్తాడు కమిషనర్.
ఎవరు కమిషనరా?
ఆమె ఏం కోపమైందంటే, అమృత్ అనే పథకం కింద మనం ఎక్కడెక్కడ రేపు మనం షాద్నగర్ డెవలప్మెంట్కి ఫండ్స్ పెడుతున్నాము, అతను నా దగ్గరకు వచ్చి ఒక ప్రపోజల్ పెట్టి నన్ను ఇన్వైట్ చేసి, అమ్మ ఇది ఇరవై ఏడు కోట్లది మన అమృత్ పైసలు వస్తున్నాయి, ఇంకో ఇరవై కోట్లు పెట్టు, పది కోట్లు పెట్టు, ఐదు కోట్లు పెట్టు అని అడగాలే కానీ నేను ఫోన్ చేస్తే ఈ చిన్నదానికి నువ్వు ఎందుకు వస్తావులే, నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలే అని ఒక తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారంటే దాని విషయం ఏంది? వాస్తవమా? అది ఇప్పుడు అర్థమైందా నేను చెప్పింది? అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? లగచర్ల ఘటన తర్వాత ఆమెని ఎక్కడ కూడా అభివృద్ధి పనులలో ఇన్వాల్వ్ చేయొద్దు, ఆమెను కనిపించనీయకుండా చేయాలి అనే ఒక కుట్ర కోణం కనపడతా ఉంది. ఇలా కలెక్టర్ గారు కూడా దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్కి అయితే మన యొక్క మున్సిపల్ సిబ్బందికి ప్రివిలేజ్ మోషన్ నోటీసులు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
అన్న, ఈ చటాన్పల్లికి సంబంధించి
సగం కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా లేదు.
అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులతో చేస్తున్న అభివృద్ధి పథకాలకి కనీసం పార్లమెంటులో ప్రజా సమస్యల కోసం వెళ్ళిన పార్లమెంటు సభ్యురాలను ఆహ్వానించడం అనేది కానీ, ఆమెను అభివృద్ధిలో ఇన్వాల్వ్ చేసి మరిన్ని పథకాలకి మరిన్ని నిధులు తెచ్చుకుందామనే జ్ఞానము సోయి కానీ ఇక్కడ ఉన్న అధికార పార్టీ నాయకులకు లేదు అని మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఇవాళ షాద్నగర్ మున్సిపాలిటీకి గత రెండు కేంద్ర ప్రభుత్వం యొక్క రెండు ఐదైదు సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల్లో ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు. అది కాకుండా నిన్న జరిగిన అమృత్ పథకానికి ఇరవై ఏడు కోట్ల రూపాయల శంకుస్థాపన చేస్తూ ఉన్నారు, లేకపోతే ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నారు. అందులో ఎనభై శాతం పనులు గత ప్రభుత్వం చేసిన పనులని ఓపెనింగ్లు చేయడం, ఇంకా అనేక శాతం పనులు కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసిన పనులు మేం చేస్తున్నామని చెప్పుకోవడం తప్ప, నిజంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తమ సొంతంగా మేము ఈ ఈ నిధులు మా ప్రభుత్వం వచ్చినాక కొత్తగా చేసిన పనులు ఇవి, వాటికి కేటాయించిన నిధులు ఇవి అని ప్రకటించగలుగుతారా అని ఇవాళ ప్రశ్నిస్తూ ఉంది ఇవాళ భారతీయ జనతా పార్టీ. మీరు చెప్పిన హామీలు ఏమైనాయి? ఒక సంవత్సరం దాటిపోయింది ఇప్పటికీ, అన్నిట్లా విఫలమైనరు. గ్యాస్ సిలిండర్లకి ఐదు వందల రూపాయల్లో ఎంతమంది గ్యాస్ సిలిండర్లు ఇచ్చిర్రు చెప్పాలి. కొత్త రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చిర్రు చెప్పాలి. ఇవాళ గృహాలకి ఐదైదు లక్షలు ఇస్తామన్నారు, ఎంతమందికి మీరు గృహాలకి ఇప్పటిదాకా డబ్బులు ఇచ్చిరో చెప్పాలి. ఆడపిల్లలకి రెండున్నర వేలు, పేదవాళ్ళు అయ్యా మా పింఛన్ ఎప్పుడు పెంచుతారు అని చెప్పి పోతే గ్రామాల్లో అడ్డం పడి అడుగుతూ ఉన్నారు. రుణమాఫీ చేసినామంటారు, నలభై శాతం మంది రైతులకు కూడా పూర్తిగా రుణమాఫీ కాలేదు, మిగతా అరవై శాతం మంది మాకు రుణమాఫీ కాలేదు రామచంద్ర అని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. ఇవాళ రైతు బంధు బంద్ చేసిర్రు, ఏం సాధించిందని చెప్పి ఇవాళ విజయోత్సవాలు చేసుకుంటున్నారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం సాధించారు మీరు? మీరు వచ్చిన తర్వాత మీరు సొంతంగా శాంక్షన్ చేసి, మీరు సొంతంగా నిధులు విడుదల చేసి తట్టేడు మన్నన్న ఎత్తిపోసిర్రా ఎక్కడన్నా అభివృద్ధి పనులకి అని అలా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులకేమో ప్రారంభోత్సవాలు చేస్తారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకేమో శంకుస్థాపనలు చేస్తారు. మరి మీరు మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇవాళ విజయోత్సవాలంటే ఇలా ప్రజల ముందల తిరిగి బ్యాండ్ బాజా కొట్టుకున్నాడు కాదు, ఆ ప్రజలకు వాళ్ళ గుండెలల్లో మేము ఇది చేసినామని చెప్పి వాళ్ళ మనసును గెలుచుకునే విధంగా మేము పనిచేసినాము అని మీరు చెప్పుకునే స్థాయిలో ఉండాలి విజయోత్సవాలు. కానీ ఈ విజయోత్సవాల లేక ప్రజల ఆర్ధనాద ఆర్ధనాదాల మీరు ఒకసారి గమనించండి. మరొక్కసారి ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము ఒక తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. పార్లమెంటు సభ్యురాలు పార్లమెంటు సమావేశాల్లో ఉన్నప్పుడు ఆమెని ఇన్వైట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ ఏ అభివృద్ధి పథకాలకు కానీ వీరు ఆమెను విస్మరింపజేస్తే ఖచ్చితంగా పార్లమెంట్ స్పీకర్కి ఆమె కంప్లైంట్ ఇచ్చి వారు సంజాయిషి చెప్పుకునే విధంగా చర్యలు ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.